ఇది పాతకాలం నాటి వంటలు ఇలా వండడం వల్ల రుచిగా ఉంటాయి ఇప్పుడు ముందుగా మనము వంకాయలు తోట నుంచి తెచ్చుకున్నాం వంకాయలను కోసి ఉప్పులో వేసుకున్నాం ఇలా ఉప్పులో వేసిన వల్ల వంకాయ నల్లబడది టమాటాలు చిన్నగా పోసుకున్నాం ఇప్పుడు ఈ వంకాయలను నీళ్లు వడగట్టి ఉప్పులో కడిగిన వంకాయలు ఇందులో వేసుకోవాలి టమాటా వేసుకోవాలి పెరుగు వేసుకోవాలి ఇది మీగడ పెరుగు ఒక చివచ్చడు కారపొడి వేసుకోవాలి చిన్న చెడు తగినంత తగినంత ఉప్పు చెమ పసుపు ఇప్పుడు దీనిని మొత్తం ఇలా కలపాలి టమాటా వంకాయ పెరుగు పసుపు కారపొడి తగినంత ఉప్పును మొత్తం కలపాలి ఇలా మొత్తం ఇలా కలుపుకోవాలి కలిపి రెడీ పెట్టుకున్నాం ఒక ఐదు నిమిషాలు ఇలా పక్కకు పెట్టుకోవాలి స్టవ్ వండి పెట్టినాము స్టవ్ పైన ఈ మట్టి కంతులు పెట్టుకున్నాము అందులో ఒక మూడు చెంచాలున పోసుకున్నాం ఒక చెంచడు పోపిత్తులు అరచిముచడు జీలకరళ పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వీటిని దూరగా తోలించుకోవాలి ఇది పచ్చి ఇంగు చిన్నగా కొంచెం వేసుకోవాలి ఒక్క అల్లం మెల్లిపాయ ఇలా పచ్చివాసన పోయేదాకా గోలిచ్చుకోవాలి కజామాకు మనం ముందుగానే రెడీ చేసుకున్న వంకాయ పెరుగు కలిపి ఉంచుకున్న టమాటతో ఇందులో వేసి కలుపుకోవాలి మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి ఉడికింది ఒక చిన్న ఒకటి మసాలా ధరలుకోవాలి ఇలా కలపాలి కొత్తిమీర ధరలుకోవాలి కలుపుకోవాలి స్టవ్ ఆఫ్ చేయాలి దించుకోవాలి వంకాయ పెరుగు కూర రెడీ అయింది వేడి వేడివేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది మళ్ళీ కావాలనిపిస్తుంది